Kabaddi, kho kho, volleyball, badminton, football, హాకీని ప్రోత్సహించిన వారు ఇకపై రగ్బీని కూడా ప్రోత్సహించాల్సి ఉంటుంది. తల్లిదండ్రులు కాస్త ప్రోత్సహిస్తే విద్యార్థులు రాణించగలరు. విదేశాల్లో ఉండే క్రీడ భారత్లో అడుగుపెట్టింది. ఇప్పుడిప్పుడే గ్రామీణ ప్రాంతాలకు కూడా విస్తరిస్తుంది. సై సినిమా చూసిన వారికి రగ్బీ అంటే అర్థమవుతుంది. అండర్ 14 జిల్లా జట్టుల ఎంపిక అచ్యుతాపురంలో కోచ్ వెంకట్ నిర్వహించారు. ఈ కార్యక్రమాన్ని వైఎస్ఆర్సీపీ నాయకుడు కోటపు వెంకయ్యనాయుడు ప్రారంభించారు. స్థానిక వైద్యులు వెంకట్, సుధీర్, కైట్స్ కరస్పాండెంట్ గణేష్లు క్రీడాకారులను అభినందించారు. జాతీయ స్థాయిలో రగ్బీ క్రీడలో రాణించిన వారికి ఉపాధి అవకాశాలు, రిజర్వేషన్ పొందుతారు. అండర్ 17 క్రీడల్లో బల ప్రదర్శన, ఢీ కొట్టుకోవడాలు ఉంటాయి. అండర్ 14 వరకు వస్తే ఢీ కొట్టుకోవడం ఉండదు. ఇక్కడ నిబంధనలు సడలించి కాస్త సరళంగా తయారు చేశారు. క్రీడా పోటీలపై కోచ్తో సహా పలువురు మీడియాతో మాట్లాడుతున్నారు. చూద్దాం.
మనం రాష్ట్రంలోనే మొదటి స్థానం, ఫస్ట్ ప్లేస్ మనం నా ఆధ్వర్యంలో పిల్లలు కొట్టడం జరిగింది. అక్కడ నుంచి ఇన్స్పిరేషన్ దాదాపుగా ఇప్పటికి నేను 5 నేషనల్ ఆడి ఉన్నాను. అండ్ 2 సీనియర్ నేషనల్స్కి కోచ్గా నేను రిప్రజెంట్ చేయడం జరిగింది. ముందుగా అండర్ 2020లో నా ఆధ్వర్యంలో అండర్ 14 ఆంధ్రప్రదేశ్ అండర్ 14 టీం కాంస్య పథకం థర్డ్ ప్లేస్ కొట్టడం జరిగింది. ఆంధ్రప్రదేశ్కు మొట్టమొదటిసారిగా మనకి ఇప్పటి వరకు ఎవరు మన ఆంధ్రప్రదేశ్కి నేషనల్ ఇంటర్నేషనల్లో రావడం, సారీ నేషనల్లో రావడం మొదటిసారి. సో ఇది నేను చెప్పుకోవడం చాలా గర్విస్తున్నాను. ఎందుకంటే అండర్ 14 కాంస్య పథకం అనేది చాలా అరుదు, ఇప్పటివరకు రాలేదు. నా ఆధ్వర్యంలో కొట్టింది అనేది నేను చాలా పిల్లల్ని నేను చాలా ఆనందపడుతున్నాను. అదేవిధంగా నాకు ఈ అవకాశం కల్పించిన ఎవరైతే ఆంధ్రప్రదేశ్ సెక్రటరీ బి రామాంజనేయులు సార్కి అండ్ డిస్టిక్ సెక్రటరీ కిషోర్ కుమార్ సార్కి హృదయపూర్వక ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. Thank you.
క్రీడారంగం అనేది విద్యార్థులకి చాలా అవసరం. ఎందుకంటే మనం ఆరోగ్యంగా ఉండాలంటే క్రీడ అనేది చాలా అవసరము. ముఖ్యంగా అవుట్డోర్ గేమ్స్ అంటే రగ్బీ అవ్వచ్చు, ఫుట్బాల్, వాలీబాల్, క్రికెట్, ఇటువంటి గేమ్స్ ఏంటంటే మనిషిలో ఒక ఆరోగ్యాన్ని నింపుతుంది, అదేవిధంగా ఉత్సాహాన్ని నింపుతుంది. ఒక డాక్టర్గా ఎలా చెప్పాలంటే ఆరోగ్యం పట్ల శ్రద్ధ ఎంత ఇంపార్టెంట్ అంటే వన్ ఆఫ్ the sports activities కూడా ఆరోగ్యంలో చాలా ఇంపార్టెంట్. పల్లెటూరులో ఉన్న తల్లిదండ్రులకి నా యొక్క ముఖ్య విన్నపం ఏంటంటే, పిల్లల్లో చదువు ఒక్కటే చూపించమంటున్నారు స్కూల్స్లో. చదువు ఒక్కటే ఇంపార్టెంట్ కాదు, చదువుతో పాటు అదర్ యాక్టివిటీస్ అంటే ఈ స్పోర్ట్స్ చాలా ఇంపార్టెంట్. సో తల్లిదండ్రులు అందరూ కూడా పిల్లలకి చదువుతో పాటు ఈ స్పోర్ట్స్ కూడా ఎంకరేజ్ చేయాలని కోరుకుంటున్నాము.
ఇలా మొబైల్స్ అవి తగ్గించి ఆరోగ్యాన్ని కాపాడుకుని 10 మందితో కలవచ్చు. ఇలా గేమ్స్ అవి ఆడుతూ ఉంటే డాక్టర్ సుధీర్ గారు చెప్పినట్టు సోషల్గా అందరితో మింగిల్ అవ్వడం ఇవన్నీ అలవాటు అవుతాయి. అన్ని స్కూల్స్ కరస్పాండెంట్స్ ఇలా గేమ్స్ అన్నీ ఎంకరేజ్ చేసి ఇలా జిల్లా స్థాయి ఎంపిక చేసే సెలక్షన్స్ అన్నీ మన అచ్యుతాపురంలో పెట్టి ఇలా పిల్లలందరినీ ప్రేరేపించడం ద్వారా మన అచ్యుతాపురం మండలం పిల్లలందరికీ చాలా ఉపయోగకరంగా ఉంటుంది.
ఈ క్రీడల్లో ఎంకరేజ్ చేయడం వల్ల ప్రతి జాబ్స్లో కూడా ఈ ప్రాముఖ్యత ఉంటుంది. దాన్ని ప్రతి ఒక్కరు గమనించి స్పోర్ట్స్ని కూడా ఎంకరేజ్ చేయాలని కోరుకుంటున్నాను.
ఎక్కడో విదేశాల్లో జరిగే క్రీడ ఇది రగ్బీ అనేది, కానీ మన దేశం అలాగే మన జిల్లాలోను మన మండలంలో పెట్టడం చాలా ఆనందకరం. ఇలాంటి గేమ్స్ ఇంతకుముందు కూడా ఎన్నో పెట్టాం. ఈ గ్రౌండ్ని క్రీడా పోటీల కోసం కబడ్డీ, వాలీబాల్, ఖోఖో, క్రికెట్, అలాగే షటిల్ వీటికన్నిటికీ కూడా చాలా దీనికి ఖర్చు పెట్టి తయారు చేసాం. ఇప్పుడు మళ్ళీ కొత్తగా మనకి రగ్బీ క్రీడ కూడా ఈ గ్రౌండ్లో జరగడం, ఈ ఎంపిక ఇక్కడ జరగడం కూడా చాలా ఆనందకరం. అలాగే క్రీడాకారులు ఇప్పుడు వరకు తెలియని రగ్బీని మన అచ్యుతాపురం స్కూల్స్ అవ్వచ్చు, కాలేజీలు అవ్వచ్చు, వీళ్ళకి కొత్తగా ఈ గేమ్ కూడా ఉంది. ఈ గేమ్లో మనకి కొన్ని రిజర్వేషన్లు కూడా ఉంటాయి అనేది ఇప్పుడే మన స్టూడెంట్స్ కూడా తెలుసుకొని దీని మీద తల్లిదండ్రులు కూడా దృష్టి సారించి ఈ క్రీడను కూడా ప్రోత్సహించి మంచి ప్లేయర్స్గా ఈ కోచ్ కూడా మంచి ప్లేయర్స్ని తీర్చిదిద్దాలని, అలాగే మన అచ్యుతాపురంలో జరిగినందుకు చాలా ఆనందంగా ఉంది. అలాగే మన చాలామంది యువత చెడుదారి పట్టకుండా మంచి మార్గంలో నడవడమే కాకుండా వాళ్ళ ఫిజికల్ ఫిట్నెస్ కానీ, అలాగే మంచి ఆలోచనలు కానీ, అలాగే వాళ్ళతో ఉన్న స్నేహితులు ఎక్కువగా సంపాదించుకోవడం, అలాగే మంచి యాక్టివ్నెస్ కూడా వస్తుందని ఈ సభాముఖంగా తెలియజేసుకుంటూ అచ్యుతాపురం సర్పంచ్గా ఈ క్రీడలకి ఎలాంటి సహకారాలైనా పూర్తిగా వాళ్ళంట నిలబడి వాళ్ళకి మంచి సహకారం అందిస్తాను. స్టేట్ సెలక్షన్స్ కానీ, అలాగే మన జిల్లా సెలక్షన్ కానీ ఈ గ్రౌండ్ని వినియోగించుకొని ప్రతి కోచ్ కానీ ప్రతి క్రీడాకారులు కూడా ఈ గ్రౌండ్ని సద్వినియోగం చేసుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. వాళ్ళకి కావాల్సిన అన్ని ఏర్పాట్లు కానీ, వాళ్ళకి ఎటువంటి సౌకర్యాలు కానీ ఏర్పాటు చేయడానికి ముందుగా నా వంతు సహాయ సహకారాలు ఎప్పుడూ ఉంటాయని ఈ సభాముఖంగా తెలియజేసుకుంటున్నాను.